శాసనసభ సమావేశాలు ముగిసేలోపు కాళేశ్వరం ప్రాజెక్టు పంపులు నడిపి జలాశయాలు నింపాలని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ డిమాండ్ చేశారు. రాజకీయం కోసం అన్నదాతలను ఇబ్బంది పెట్టొద్దని హితవు పలికారు. ఆగస్టు 2లోపు ప్రభుత్వం స్పందించుకుంటే రైతులతో వచ్చి తామే పంప్ హౌస్లు ఆన్ చేసి బీళ్లకు నీళ్లు అందిస్తామని హెచ్చరించారు.
ఆగస్టు 2లోపు కాళేశ్వరం పంపులు నడపకుంటే వేలాది మంది రైతులతో వచ్చి కన్నెపల్లి, మేడిగడ్డ పంపులు మేమే నడిపిస్తామని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. కాళేశ్వరం క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా రెండో రోజు కన్నెపల్లి పంప్ హౌస్ మేడిగడ్డను ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల బృందంతో కలిసి కేటీఆర్ పరిశీలించారు. గోదావరి ఎగువన ప్రవాహం లేక ప్రాజెక్టులో నీళ్లు లేవని, దిగువన ప్రవాహం ఉన్నా పంపులు నడపక నీళ్లన్నీ వృధాగా పోతున్నాయని కేటీఆర్ ఆవేదన వ్యక్తం చేశారు. నీళ్లున్నాయని, పంపులు సైతం సిద్ధంగా ఉన్నాయని, రాజకీయ సంకల్పం లేక ప్రాజెక్టులు ఎడారిలా మారాయని ఆరోపించారు. గ్రౌటింగ్ అనేది నిర్వహణలో భాగంగా ఎప్పుడూ చేసేదేనని, ఎన్డీఎస్ఏ పేరుతో ప్రభుత్వం కాలయాపన చేస్తుందని ఆరోపించారు.
ప్రభుత్వం కేవలం రాజకీయ ప్రయోజనం కోసం మాత్రమే ఇవాళ ఆ నీళ్లు వృధాగా పోతుంటే కూడా కళ్ళప్పగించి చూస్తున్నది తప్ప వేరేదేమీ లేనే లేదు. స్పష్టంగా ఇక్కడ నీళ్లు మీ కళ్ళ ముందుంటే, పంపు చేసే కెపాసిటీ ఉంటే, బ్రహ్మాండంగా పంప్ హౌజ్లన్నీ రెడీగా ఉంటే నిర్ణయం ఎందుకు తీసుకుంటలేరు మీరు? నిర్ణయం మీరు ఈరోజు తీసుకుంటే రెండు జరుగుతాయి. ఒకటి, వెంటనే ఇక్కడ నుంచి 2 టీఎంసీల నీళ్లు ఎత్తిపోస్తే బ్రహ్మాండంగా మిడ్మానేరు దాకా నీళ్లు 2 రోజుల్లో చేరుకుంటాయి. తదుపరి మీరు వెంటనే అటు అన్నపూర్ణ రిజర్వాయరు ఇల్లంతకుంటలో, పైకి రంగనాయక సాగరు, పైకి మల్లన్న సాగరు, పైకి కొండపోచమ్మ సాగరు, వాటికి వేరే ప్రత్యామ్నాయం కూడా లేదు. ఇక్కడ నుంచి పంపు చేయడమే మార్గం. దాదాపు 75-80 టీఎంసీల నీళ్లు ఈ 4 రిజర్వాయర్లను నింపుకోవచ్చు. మరి వాటిని ఇవాళ ఎండబెట్టి ఎవరి మీద మీరు కక్ష సాధిస్తున్నట్టు దయచేసి ప్రభుత్వం ఆలోచించాలని మేము కోరుతా ఉన్నాం. మీరు చేస్తారా పంప్ హౌజు? చాలు చేస్తారా చెయ్యరా? తేల్చి చెప్పండి. మీకు అసెంబ్లీ సమావేశాలు ముగిసేదాకా ఈ ప్రభుత్వానికి మేము గడువిస్తున్నాం. మీరు గనక ఆగస్టు 2 లోపల నిర్ణయం తీసుకొని పంపులు ఆన్ చేయకపోతే, నీళ్లు ఎత్తిపోయడం ప్రారంభించకపోతే 50,000 మంది రైతులతో మేము మా కేసీఆర్ గారి నాయకత్వంలో, మా పార్టీ నాయకత్వంలో మేమే వస్తాం, పంపులు మేమే ఆన్ చేస్తాం, రైతులకు ఎట్లా నీళ్లు ఇయ్యాలో చూపెడతామని చెప్పి కూడా మా పార్టీ తరఫున చెప్తా ఉన్నాం.
రోజుకు 2 టీఎంసీల చొప్పున నీళ్లు ఎత్తిపోస్తే మిడ్మానేరు, అన్నపూర్ణ, రంగనాయక సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్లను నింపొచ్చని కేటీఆర్ సూచించారు. పైన ఉన్న సింగూరు, నిజాం సాగర్, శ్రీరామ్ సాగర్లలోనూ నీళ్లు లేవని, వీటికి కాళేశ్వరమే ఆధారమన్నారు. మేడిగడ్డ వద్ద 10 లక్షల క్యూసెక్ల నీరు వృధాగా కిందకు పోతున్నా ఎత్తిపోయకపోవడం వల్ల రిజర్వాయర్లు మాత్రం గొంతెండి ఎడారిలాగా మారుతున్నాయని ఆరోపించారు.
ఇవాళ కింద తుంగతుర్తి, కోదాడ దాకా ఉండే రైతులు, పాలేరు దాకా ఉండే రైతులు వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఇటు గజ్వేలు, ఆ కింద ఉండే భువనగిరి, ఆలేరు రైతన్నలు వాళ్ళు కూడా ఎదురు చూస్తా ఉన్నారు. ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకోవాలి. ఇక్కడ పంప్ హౌస్ వెంటనే ప్రారంభించాలి. ఏది లక్ష్మీ పంప్ హౌస్ ఏదైతే కన్నెపల్లి దగ్గర ఉన్నదో వెంటనే మీరు బటన్ ఒత్తడానికి మొత్తం రంగమంతా సిద్ధం చేస్తుంది. మీరు అనవసరంగా రాజకీయాల జోలికి పోయి రాజకీయంగా కేసీఆర్ గారిని బదనాం చేయాలనే ఒక చిల్లర ప్రయత్నం ఏదైతే మీరు చేస్తున్నారో ఇప్పటికే అవన్నీ కొట్టుకపోయినాయి గోదావరి వరదలో. అంటే ఆగస్టు 2కు అసెంబ్లీ సమావేశాలు ముగుస్తా ఉన్నాయి. ఎందుకంటే మేము కూడా అందరం హౌజ్లో నిలదీస్తాం, రైతుల పక్షాన ప్రభుత్వాన్ని అడుగుతాం, ఎందుకు చాలు చేస్తలేరు మీరు, అవసరమైతే ప్రత్యేక చర్చ పెట్టండి. లక్షలాది ఎకరాలకు సంబంధించి ఎకరాలకు ఆయకట్టు నీళ్లిచ్చే ప్రాజెక్ట్ ఇది. అట్లాంటి ప్రాజెక్టును మీరు ఎందుకు ఈ రకంగా రాజకీయ కక్షతో ఎండబెడుతున్నారు, రైతులను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు, ప్రజలను ఎందుకు హింసిస్తున్నారని తప్పకుండా అసెంబ్లీలో నిలదీస్తాం.
ప్రభుత్వం తలుచుకుంటే 18 లక్షల ఎకరాలకు నీళ్లివ్వొచ్చని కేటీఆర్ హితవు పలికారు. 6 నెలలు రాజకీయం చేశామని, 4.5 ఏళ్లు ప్రజా ప్రయోజనాల కోసం కష్టపడి పనిచేద్దామని సర్కారుకు సలహా ఇచ్చారు.